హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఇప్పుడు మనము బుట్ట హ్యాండ్ని కట్ చేసి స్టిచ్ చేద్దామండి. ఇందుకోసం మనం మామూలుగా హ్యాండ్కి ఎలా ఫోల్డ్ చేస్తామో ఇలా 4 మడతల మీద ఇలా ఫోల్డ్ చేసేసేయండి. అయితే మనకి క్లాత్ ఇక్కడ మనకి 2 హ్యాండ్స్ కావాలి కదా, బుట్ట ఎక్కువ వస్తుంది, అందుకని నేను ఇలా ఫోల్డ్ చేశాను అనమాట. మీకు క్లాత్ ఎక్కువ ఉంటే అలా ఫోల్డ్ చేయండి, లేదు క్లాత్ తక్కువ ఉందనుకోండి, హ్యాండ్ పొడవు తక్కువ ఉన్నప్పుడు ఇలా కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. అయితే మనకి ఇక్కడ బుట్ట కోసం వచ్చేసి నేనైతే 4 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే 5 ఇంచెస్ అలా కూడా తీసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే 4 ఇంచెస్కి 3 ఇంచెస్కి ప్రిల్స్ కొంచెం బాగానే వస్తాయి, మరీ 2 ఇంచెస్ కంటే తక్కువ వస్తాయి. ఇలా కింద వైపున పై వైపున ఇలా పెట్టేసుకోండి. మనకి ఈ 4 ఇంచెస్లోనే మనకి ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవడానికి తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ కొట్టేసుకోండి. తర్వాత ఇక్కడ వచ్చేసి మనం ఖర్చు కోసం కూడా ఇలా ఒక హాఫ్ ఇంచ లైన్కి ఇలా ఒక లైన్ కొట్టేసుకోండి. ఇలా లైన్ కొట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి హ్యాండ్ ఎంత పొడవు ఉందనేది చూసుకొని ఇప్పుడు మనం హ్యాండ్ పొడవు లూజు అనేది పెట్టేసుకుందాం. ఆది బ్లౌజ్ని తీసుకొని ఇలా ఎంత పొడవు ఉందనేది పెట్టేసుకోండి. మనకి ఇక్కడ హ్యాండ్ లూజు తర్వాత చంక లూజుని కూడా మార్క్ చేసుకుందాము. మనకి ఇక్కడ ఎక్కడ దాకా ఉందనేది చూసుకొని హాఫ్ ఇంచ ఇలా ఖర్చు ఎగస్ట్రా పెట్టేసుకోండి స్టిచ్ చేసుకోవడానికి. ఇంకా పైన కూడా అంతే, ఎక్కడ దాకా ఉందనేది చూసుకొని ఒక హాఫ్ ఇంచ ఇలా పెట్టేసుకోండి. అంతేనండి. ఇంకా మనం ఈ హ్యాండ్ని, ఇది నార్మల్ హ్యాండ్ అనమాట. ఇంకా దీన్ని మనం ఇలా గీసుకున్న తర్వాత బుట్ట హ్యాండ్ని ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నుంచి ఇక్కడికి మామూలుగా మనం లైన్ కలిపేసుకొని ఇప్పుడు ఖర్చు కోసం మనం ఎంత కావాలంటే అంత పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా మనం మార్క్ చేసుకొని ఇది నార్మల్ హ్యాండ్ కదా. ఇప్పుడు బుట్ట హ్యాండ్ని కూడా గీసేసుకుందాము. ఇక్కడ నేను 4 ఇంచెస్ తీసుకున్నా, మీరు కావాలంటే 5 ఇంచెస్ కూడా తీసుకోండి, ప్రిల్స్ ఎక్కువ వస్తాయన్నమాట. అయితే మనకి ఇక్కడ వచ్చేసి పొడవు వచ్చేసి 1 ఇంచే తీసుకుంటున్నానండి నేను. మనకి హ్యాండ్ పొడవు వచ్చేసి 6 ఇంచెస్ అనమాట. ఇక్కడ 1 ఇంచ్ ఎగస్ట్రా ఎందుకు ఖర్చు కోసం తీసుకున్నాము. తర్వాత ఇక్కడ హ్యాండ్కి మనం కుచ్చు కోసం అని చెప్పేసి అన్నానని ఇంకొక 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాం అనమాట. అంతే, మీరు కావాలంటే ఇంక 2 ఇంచెస్ 3 ఇంచెస్ అట్లా కూడా తీసుకోవచ్చు అనమాట. అది మీ ఇష్టం అండి. మనకి ప్రిల్స్ ఎక్కువ కావాలి, బుట్ట దగ్గర ఎక్కువ ఉండాలనుకుంటే అలా తీసేసుకోండి. అయితే ఇక్కడ నుంచి 2 ఇంచులకి 4 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇలా కలిపేసుకోండి, ఇలా కలిపేసుకోండి. ఇంకంతే.
మనకి ఆ ఖర్చు అనేది పోంగా మనకి హ్యాండ్కి వచ్చేసి 6 ఇంచెస్ వస్తుంది కదా. అయితే ఇక్కడ చూడండి, మనం ఒక 1 ఇంచుకి ఇలా పెట్టేసుకుందాం. ప్రిల్స్ పెట్టే దగ్గర మనకి 1 ఇంచ్ కలుస్తుంది, అందుకని 1 ఇంచ్ కిందకి ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక 1 ఇంచుకి మనం ఇలా లైన్ కొట్టేసుకుందాము. మనకి ప్రిల్స్ అనేవి కరెక్ట్గా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఎక్కువ తక్కువ అనేది కాకుండా మనకి హ్యాండ్ లూజు చంక లూజు కరెక్ట్గా ఉంటుంది ఇలా పెట్టుకుంటే. ఓకేనండి. ఇక్కడ చూసారా, నేను కరెక్ట్గా నాకు 8 ఇంచెస్కి వచ్చిందనమాట. అంటే 1 ఇంచ్ ఎక్కువ వద్దన్నారు కాబట్టి నేను 1 ఇంచే పెడుతున్నాను. కొంతమంది ఎక్కువ లంబుంటే ఇష్టపడతారు బుట్ట కోసం, కొంతమంది ఏంటంటే ఉండి లేనట్టు అన్నట్టు ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళకి ఇలా 1 ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం కట్ చేసుకుందాము. మీరు కావాలంటే ఈ పొడవు కూడా పెట్టుకోవచ్చండి, 2 ఇంచెస్ 3 ఇంచెస్ అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. మనం ఇక్కడ పొడవు పెట్టుకోవచ్చు, వెడల్పు ఎక్కువ పెట్టుకోవచ్చు, పొడవు కూడా ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట. ఇంక నేనైతే కట్ చేస్తున్నాను అనమాట. స్టిచ్చింగ్ వీడియో ఉంటుందండి, స్టిచ్చింగ్ వీడియో కూడా నేను ఇందులోనే కలిపి పెడుతున్నాను. చాలా బాగా వస్తుంది, మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారా, మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, అక్కడికి ఇలా టక్స్ పెట్టేసుకోండి. ఇలా టక్స్ పెట్టేసుకుంటే మనకి ఏంటంటే ఇక్కడ నుంచి ప్రిల్స్ పెట్టుకోవాలి అనేది గుర్తుండిపోతుంది అనమాట. అక్కడ నుంచి మనం ప్రిల్స్ పెట్టుకోవచ్చు. ఇంకా కట్ చేసుకోవటమేనండి. మనకి చంక దగ్గర కానీ హ్యాండ్ దగ్గర కానీ ఎటువంటి లూజ్ లేకుండా కరెక్ట్గా మనము ఇలా టక్స్ పెట్టుకోవటం వల్ల స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అయితే ఇక్కడ పై వైపును కూడా సేమ్ కింద వైపున పెట్టుకున్నట్టు పై వైపును కూడా పెట్టేసుకోండి. అయితే ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇలా టక్స్ పెట్టేసుకోండి. మనకి ప్రిల్స్ హ్యాండ్స్ లూజుకి మొత్తాన్ని కూడా పెట్టేసుకుంటున్నాం అనమాట టక్స్. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్నాం కదా, మెయిన్ క్లాత్ తీసేసుకొని ఇలా పెట్టేసుకొని మెయిన్ క్లాత్ని కూడా కట్ చేసేసుకోండి. ఇంక ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టిచ్ చేసుకుందామండి. ఇప్పుడు లైనింగ్ పీస్ తీసుకొని మెయిన్ క్లాత్ లోపల వైపున పెట్టేసేయండి. మెయిన్ క్లాత్ లోపల వైపున ఇలా లైనింగ్ క్లాత్ని పెట్టేసి కరెక్ట్గా మనకి లూజ్ అనేది లేకుండా ఎక్కడ ఇలా పెట్టేసుకొని మొత్తాన్ని కలిపి స్టిచ్ చేసేయండి. మనకి కదలకుండా ఉంటుంది క్లాత్. ఇలా స్టిచ్ చేసేయండి.
ఇలా స్టిచ్ చేసుకుంటూ రండి. ఇంకా మనకి ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ప్రిల్స్ ఎలా పెట్టుకోవాలనేది మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. మనం టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ దగ్గర నుంచి ఇలా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకోండి. మనకి గుర్తుండిపోవటానికి ఆ టక్స్ పెట్టుకుందండి. మనం అక్కడ నుంచే ఇలా ప్రిల్స్ పెట్టేసుకుందాం. ఇంకా మనం 1 ఇంచ్ కలుపుకున్నాం కదా ఎగస్ట్రా, కరెక్ట్గా సరిపోతుంది. ఇంక ఇలా ప్రిల్స్ పెట్టుకున్నాం కదా, ఇది కింద వైపున. ఇప్పుడు పై వైపున ప్రిల్స్ కూడా మనం టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి మళ్ళీ ప్రిల్స్ పెట్టేసుకుందాం. మనకి మెయిన్ క్లాత్కి టక్స్ పెట్టుకోలేదా, కనిపించడం కోసం నేను ఇలా టక్స్ పెడుతున్నాను. ఇంకా ఇది కూడా మీరు రివర్స్లో పెట్టేసేయండి. ఈ ప్రిల్స్ అనేవి మనం ఫస్ట్ పెట్టినట్టు కాకుండా, అంటే లైన్గా కాకుండా ఇలా రివర్స్లో పెట్టేసేయండి. ఇంకా మనం ఎక్కడ దాకా అయితే ఆ టక్ పెట్టుకున్నామో అక్కడ వాటికి ఇలా ప్రిల్స్ పెట్టేసేయండి. ఇంకా అంతేనండి, చక్కగా మనకి ప్రిల్స్ అయితే వచ్చేసాయి అనమాట. చూసారా, రివర్స్లో ఇలా పెట్టేసుకోండి, అంతే. ఇప్పుడు మనం ఇక్కడ వచ్చేసి నేను పైపింగ్ క్లాత్ అంటే ఇలా పట్టీలాగా చిన్నగా వేసుకోవడానికి క్లాత్ని ఇలా జాయిన్ చేస్తున్నాను అనమాట. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు ఉండేటట్టు చూసి వేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకో ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను పెడుతున్నాను అనమాట. అంటే గోటులాగండి, గోటులాగా ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా పెట్టేసేసి పై వైపు నుంచే జాయిన్ చేశాను నేను. ఇంకా పై వైపు నుంచే స్టిచ్ చేస్తున్నాను అనమాట. నేను ఇది అంచులు కుట్టే ఇది కూడా లేదండి, వాళ్ళకి ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి శారీలో ఈ కలర్ వచ్చింది కదా, మనకి బ్లౌజ్ పీస్లో కూడా వచ్చింది కాబట్టి నేను ఇది వేస్తున్నాను అనమాట. మీరు ఒకవేళ అలా కాదనుకుంటే అదే కలర్ పీస్ని బ్లౌజ్ కలర్ పీస్ వేస్తే వేసేసేయండి. నేనైతే ఇలా వేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ కూడా జాయిన్ చేసి చూపిస్తున్నాను మీకు. అసలు ఎటువంటి తేడా అనేది రాకుండా కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్, చూసారా. ఇప్పుడు మనం మిడిల్లో మనం టక్ పెట్టుకుంటాం కదా, ఆ టక్ దగ్గర ఫ్రిల్ వస్తుంది అనమాట. ఇలా చూసేసుకొని కరెక్ట్గా అక్కడికి వచ్చేటట్టు, తర్వాత కింద మనం టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్కి మనం బ్లౌజ్ టక్కి రెండు కూడా ఈక్వల్గా ఉండేటట్టు చూసుకొని ఇంకా హ్యాండ్ని మనం జాయిన్ చేసుకోవటమే అంతే. ఇలా కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని జాయిన్ చేయండి. మనం టక్ పెట్టుకోవటం, ప్రిల్స్ పెట్టుకోవటం కూడా కరెక్ట్గా ఉంటుందన్నమాట మనకి బ్లౌజ్ ఫిట్టింగు, హ్యాండ్ ఫిట్టింగ్ అనేది.
ఇంక ఇలా జాయిన్ చేసేసుకోవటమే, అంతేనండి. ఈజీగా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మనకి బుట్ట హ్యాండ్ అయితే సింపుల్గా ఇలా రెడీ అయిపోయింది. చూసారా ఎలా వచ్చిందో? ఇలా స్టిచ్ చేసుకోండి, రాని వాళ్ళు చక్కగా వస్తుందన్నమాట. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.